హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? ఈరోజండి పప్పు వాక్కాయ చేస్తున్నానండి. పావు కేజీ కందిపప్పు తీసుకున్నానండి. అలాగే పావు కేజీ వాక్కాయలు, 5 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా తీసుకున్నానండి. వాక్కాయలు కట్ చేసేసానండి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా కూడా కట్ చేశానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. పప్పు నీట్గా కడిగేసానండి. ఇప్పుడు ఇందులో వేయవలసినవన్నీ వేసుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. టమాటాలు వేసుకుందామండి. కట్ చేసి పక్కన పెట్టుకున్న వాక్కాయ ముక్కలు వేసుకుందామండి. చిటికెడు పసుపు వేసుకుందామండి. కొంచెం కారం వేసుకుందామండి. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుందామండి. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇవన్నీ బాగా కలిసిలా కలుపుకుందామండి. కలిపేసానండి. కొంచెం నీళ్లు పోసుకుందామండి. కొంచెం ఆయిల్ పోసుకుందామండి. ఇలా పొయ్యి మీద పెట్టి 10 నిమిషాలు మగ్గనిద్దామండి. వాక్కాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. మూకుడు వీటెక్కిందండి. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. శనగపప్పు వేసుకుందామండి. అలాగే ఎల్లుల్లిపాయలు వేసుకుందామండి. జీలకర్ర వేసుకుందామండి. ఆవాలు వేసుకుందామండి. ఎండుమిరపకాయలు వేసుకుందామండి. కరివేపాకు వేసుకుందామండి. తాలింపు ఏగిపోయిందండి. ఇప్పుడు పప్పులో వేసుకుందామండి. వాక్కాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఈ వాక్కాయ పప్పులోనండి ఈ కొత్త ఆవకాయ వేసుకునండి. ఇలాగ అప్పడం నంచుకుంటే అండి చాలా బాగుంటుందండి. చాలా రుచిగా ఉంటుందండి. పప్పు చాలా బాగుందండి. వాక్కాయలు వేసి వండాం కదండి, పప్పు చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.